Hi everyone, welcome to news latest updates. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన గవర్నమెంట్ యొక్క లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోని లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్ పెన్షన్కి సంబంధించిన అప్డేట్ కాబట్టి మీరు ఇచ్చే లైక్ ద్వారా ఇది మరింత మందికి అయితే రీచ్ అవుతుందన్న నేపథ్యంలో తప్పకుండా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం. ఏపీ పెన్షన్ హైక్. ఏపీ ప్రభుత్వం పెన్షన్దారులకైతే గుడ్ న్యూస్ చెప్పింది. జూలై ఒకటి నుంచి పెన్షన్లు పెంచుతున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు జీవో నలభై మూడును సీఎస్ జారీ చేశారు. కొత్తగా ఏర్పడిన kutami ప్రభుత్వం పెన్షన్ పెంచుతూ జీవో నెంబర్ నలభై మూడుని విడుదల చేసింది. అయితే అందులో ఎన్నికల వాగ్దానం బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ అంశం మాత్రం అందులో పేర్కొనలేదు. విభజిత ఆంధ్రప్రదేశ్ మూడో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు మొదటి ఐదు సంతకాల్లో పెన్షన్ పెంపునకు సంబంధించిన ఫైల్పై మూడో సంతకం చేశారు. ఇక దీంతో సీఎస్ నీరబ్ కుమార్ అధికారిక ఉత్తర్వులు ఇచ్చారు. జీవో నెంబర్ నలభై మూడుని విడుదల చేశారు. దీనిని వెంటనే అమలు చేయాలని ఉత్తర్వుల్లో అయితే పేర్కొన్నారు. అలాగే ఇక సంబంధిత అధికారులకు ఈ ఉత్తర్వులను పంపించారు. ఈ ఉత్తర్వులు గవర్నర్ పేరు మీదుగా అయితే విడుదల చేసినట్లు సీఎస్ నీరబ్ కుమార్ గారు అయితే పేర్కొన్నారు. ఇక దీంతో రాష్ట్రంలో పెన్షన్దారులకు శుభవార్త వచ్చింది. ఇక గత ప్రభుత్వం మూడు వేలు పెన్షన్ ఇస్తే దాన్ని నాలుగు వేలకు పెంచింది. అలాగే గత మూడు నెలలు ఏప్రిల్, మే, జూన్ నెలలకు కూడా వెయ్యి రూపాయల చొప్పున జూలైలో నెల సంబంధించి నాలుగు వేలు, గత మూడు నెలల మూడు వేలు మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఇక పదకొండు కేటగిరీల్లో పెన్షన్ సంబంధించి మూడు వేల నుంచి నాలుగు వేలకైతే పెంపు అనేది జరుగుతోంది. దీనికి సంబంధించి మొత్తం పదకొండు కేటగిరీల్లో పెన్షన్కి సంబంధించి మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచారు. ఇక పెన్షన్ లబ్ధిదారులు అయిన వృద్ధాప్య వితంతువులకు, చేనేత కార్మికులకు, కల్లుగీత కార్మికులకు, అలాగే మత్స్యకారులు, ఒంటరి మహిళలు, చెప్పులు కుట్టేవారు, ట్రాన్స్జెండర్, హెచ్ఐవితో జీవిస్తున్న వ్యక్తులలో యాంటీ రెట్రో వైరల్ థెరపీ ఉన్నవారికి, ఇక డప్పు కళాకారులకు, కళాకారులకు ఇలా కేటగిరీలో పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకైతే పెంచారు. అలాగే ఇక రెండో కేటగిరీలో చూసినట్లయితే మూడు వేల నుంచి ఆరు వేల పెన్షన్ అయితే అందించబోతున్నారు. ఇక రెండు కేటగిరీల్లో పెన్షన్కి సంబంధించి మూడు వేల నుంచి ఆరు వేలకైతే పెంచారు. ఇది దేనికి సంబంధించి అంటే ముఖ్యంగా వికలాంగులకు, అలాగే మల్టీ డిఫార్మిటీ లెప్రసీలకు పెన్షన్ అయితే మూడు నుంచి ఆరు వేలకు పెంచారు. ఇక రెండు కేటగిరీల్లో ఐదు వేల నుంచి పదిహేను వేల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి రెండు కేటగిరీల్లో పెన్షన్ ఐదు వేల నుంచి ఇక పదిహేను వేలకైతే పెంచారు. ఇక పూర్తి స్థాయి ఏదైతే వీల్ చైర్ అలాగే బెడ్కే పరిమితమైన పక్షవాతంతో ఉన్న వారికి, ఇక తీవ్రమైన మస్కులర్ డి డిస్ట్రోఫీ కేసులు, అలాగే ప్రమాద బాధితులు పెన్షన్ అయితే ఐదు వేల నుంచి పదిహేను వేలకైతే పెంచారు. అలాగే ఐదు కేటగిరీలో ఐదు వేల నుంచి పదివేలకైతే పెంపు అనేది జరిగింది. దీనికి సంబంధించి కిడ్నీ, తలసేమియా మొదలైన దీర్ఘకాలిక వ్యాధుల్లో ఐదు కేటగిరీలో ఐదు వేల నుంచి పదివేలకి పెంచారు. అలాగే ద్వైపాక్షిక ఎలిఫెంటియాసిస్, గ్రేడ్ ఫోర్ కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి, సికేడియా డయాలసిస్ పై కాదు, ఇక సికేడి, సీరం క్రియేటిస్ five M G. ఇక సికేడియా డయాలసిస్పై కాదు, సికేడియా అంచనా వేసిన జిఎఫ్ఆర్ ఫిఫ్టీన్ ఎంఎల్. అలాగే సికేడియా డయాలసిస్పై కాదు, సికేడి చిన్న కాంట్రాక్ట్ కిడ్నీ రోగులకు పెన్షన్ అయితే ఐదు వేల నుంచి పదివేలకైతే పెంచారు. అలాగే ఎనిమిది కేటగిరీలకు పెంపు అనేది లేదు. అవి ఏమని చూసినట్లయితే ముఖ్యంగా ఐదు వందల నుంచి పదివేలు వస్తున్న ఎనిమిది కేటగిరీల్లో పెంపు అనేది లేదు. అవి చూసినట్లయితే పదివేలు పెన్షన్ తీసుకుంటున్న సికేడియాపై డయాలసిస్ ప్రైవేట్, అలాగే సికేడియాపై డయాలసిస్ ప్రభుత్వ, సికిల్ సికిల్ సెల్ వ్యాధి, అలాగే తలసేమియా, తీవ్రమైన హిమోఫీలియా వారికైతే ఐదు వేలు పెన్షన్ తీసుకుంటున్న సైనిక సంక్షేమ పెన్షన్లు, అలాగే అమరావతి భూమి లేని పేదలు ఇక ఐదు వందలు పెన్షన్ తీసుకుంటున్న అభయహస్తం పెన్షన్లలో పెంపు అనేది జరగలేదు. ఇవి ముఖ్యంగా గమనించండి. అలాగే పెన్షన్ పేరును వైఎస్ఆర్ భరోసా నుంచి ఎన్టీఆర్ భరోసాగా అయితే మార్చారు. ఇది ముఖ్యంగా గమనించగలరు. అంతేకాకుండా ఇక మూడు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ పెంచడంతో అరవై ఆరు లక్షల మందికి అయితే లబ్ధి అనేది జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైతే ముఖ్యంగా పెన్షన్కి సంబంధించి జూలై ఒకటి నుంచి పెంచిన పెన్షన్లు అయితే అమల్లోకి రాబోతున్నాయి. దీనికి సంబంధించిన జీవోని ఇక గవర్నర్ గారు అయితే విడుదల చేయడం అనేది జరిగింది. నల్ జీవో నలభై మూడుని అయితే సిఎస్ జారీ చేశారు. అలాగే ఇక యాభై ఏళ్ల పెన్షన్ అంశంపై అయితే మనకి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. ఇక బీసీలకి సంబంధించి ఏదైతే ఎన్నికలకు ముందు వాగ్దానం ఇచ్చిన బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ అంశం మాత్రం అందులో అనేది పేర్కొనలేదు. ఇది ముఖ్యంగా గమనించగలరు. ఇది ఇక మెయిన్ ముఖ్యంగా మనకి ఈరోజు వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి జూలై పెన్షన్కి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరి ఇలాంటి మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.